హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మా వాడైతే లేపేసి స్నానం అయితే చేయించానండి. ఈరోజు ఈ యూనిఫామ్ వేయడానికి మా వాడితో పెద్ద యుద్ధమే జరిగింది. నేనేమో యూనిఫాము, బెల్ట్, టై అని తెచ్చేసి ఇక్కడ చాప మీద ఏమో పెట్టేశాను, స్నానం చేసేద్దామనేసి. మా వాడు యూనిఫామ్ చూసి నాకు వద్దనేసి అయితే పక్కనే వేసేసి మళ్ళీ షర్టు, టీ షర్ట్ అయితే తెచ్చుకున్నాడండి. అట్ట చేసి ఇట్ట చేసి ఇట్ట చేసి ఇట్ట చేసి అయితే ఫైనల్గా అయితే వేసేసాను. మా హస్బెండ్ ఈరోజు పాపం తొందరగా వెళ్ళారండి, 7:30 కల్లా బయలుదేరారు. రోజు 9 కల్లా బయలుదేరేవారు. మా వాడు వాళ్ళ నాన్న పోతున్నాడు అనేసి ఇంక వాడు నాన్నమ్మట వెళ్తున్నాడు. సరే కిందికి పోనీలే మళ్ళీ పైకి తీసుకొద్దామనేసి అయితే ఇంక నేను కూడా అయితే వెళ్ళానండి. మా ప్రణతిని ఏమో ఇంకా ఇంట్లోనే ఉంది. ఈరోజు మా వాడు యూనిఫామ్లో చాలా క్యూట్గా అయితే ఉన్నాడండి. అయితే పిల్లలు ఇద్దరికైతే స్నాక్స్ కూడా అయితే పెట్టేశాను. కొంచెం కాఫీ చుట్టలు ఉంటే అవి పెట్టేసి పిస్తా అయితే మా ప్రణతికేమో వలవకుండా అలానే పెట్టాను. మా శ్రీహాన్కేమో ఒలిచి అయితే పెట్టానండి. వాడికి స్కూల్లో చేత కాదనేసి. కానీ అవి రోజు తింటాడు, ఇంటికి వచ్చే తింటాడు. స్కూల్ అయితే వదిలిపెట్టి వచ్చేసానండి. మా వాడైతే రోడ్డు పొడుగుతా నేను పోను, నేను పోను, నేను కూలికి పోను, నేను కూలికి పోను అంటూ ఉన్నాడండి. అమ్మ, మా వాడితో నాకు ఒక దిగులైపోయింది. పొద్దున్న యూనిఫామ్ తెచ్చేసిన, సాక్స్లు, టై, బెల్ట్ అన్నీ తెచ్చేస్తే అవన్నీ పక్కనేసి మామూలు షర్ట్, ఓ టీ షర్ట్ అయితే తెచ్చుకున్నాడు. వాడికి యూనిఫామ్ వేయడానికి నాకు గగనం అనిపించింది. మా ప్రణతి కూడా కాసేపు ఏడ్చింది, తర్వాత అయితే యథావిధి పోతుందండి. మా వాడేనబ్బా కొంచెం అయితే తిన్నాడు. టమాటా బాత్ అయితే చేశానండి, కొంచెం తినేసి అయితే వెళ్ళిపోయాడు. స్నాక్స్ అవి పెట్టాను, అది తింటే బాగుండు, కానీ వాడు స్నాక్స్ కూడా తింటాంలే. మరి సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా టమాటా బాత్ అయితే చేశానండి. వదినైతే టమాటా రైస్ తినదు, అందుకనేసి అయితే కొంచెం వైట్ రైస్ కూడా అయితే వండేసాను. ఆ వైట్ రైస్ తోటి అయితే కొంచెం వదినకైతే జీరా రైస్ అయితే చేస్తానండి. చూస్తూ ఉండండి. పిల్లల హడావిడిలో పడి పాపం మా హస్బెండ్కి బాక్స్ కూడా మర్చిపోయానండి. అప్పటికి టమాటా రైస్ కూడా కాలేదు, మగ్గుతూ ఉంది. సడన్గా పోయినాడండి, ఏదో కాల్ వచ్చింది. బయట తింటాడు. బయట ఏం బాగుంటాయి ఈ సాంబార్లు, సాంబార్ రైస్ అండి, ఏమన్నా టేస్ట్ ఉందా? బాక్స్ పెడదాం అనుకున్నా, అంతలో మా హస్బెండ్ టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది అన్నాడు. పాపం మా వాడు ఏడుస్తూ ఉన్నాడండి. వండేసి కూడా పాపం బాక్స్ పెట్టి లేకపోయాము. చేసేది ఏముంది. నైట్ అయితే ఇవి అయితే నానబెట్టానండి. మా ప్రణతి అయితే తిన్నది, మా శ్రీహాన్ అయితే తినలేదు. వాడికి పిస్తా అవి పెట్టాను, అవి అయితే తినేస్తాడు. రేపు టిఫిన్ కోసం అయితే ఇడ్లీకి అయితే ఇవి నానబెట్టానండి. ఈ మధ్య అక్కడ దోశలు తిని తిని అయితే బోరు కొట్టింది, అందుకనేసి అయితే ఇడ్లీకి అయితే నానబెట్టాను.
మధ్యాహ్నానికి అయితే బీరకాయ కూర అయితే చేస్తున్నానండి, టమాటాలు లేకుండా. అలాగే బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు వేస్ట్ చేయటం ఎందుకనేసి అయితే ఇక్కడ బీరకాయ తొక్కు పచ్చడి కూడా అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను. ఇది చల్లారాకైతే మిక్సీ అయితే పట్టుకుంటానండి. ఎవరు తీయాలి? నేనే తీయాలనా? నేను ఎందుకు తీయాలి? రేపు పోవా స్కూల్కి? ఆ? రేపు పోతావా పోవా? పోవు. ఇదిగో బుడగలు పట్టుకుంటావా? ఇగో. మరే ఏంద్ర, ఒక్క బుడగ రాలేదరా? ఒక బుడగ రాలేదు. దిగాలి, పట్టుకోవాలి. తొక్కుతావా? తొక్కుతావా మీరు? Good boy. Good boy, bad boy నువ్వు? గుడ్డా? బ్యాడా? ఇంకేందైతే? గుడ్డా బ్యాడా శ్రీహాను? ఆ? శ్రీహాన్ గుడ్డా బ్యాడా? పట్టుకో, కూర్చో, పట్టుకోవాలి. డాడీ ఫింగర్, డాడీ ఫింగర్ చెప్పు, చెప్పు. Daddy finger, daddy finger, where are you? Here I am. Here I am. Here I am. అయ్యా, అయ్యా, ఓ. జాని, జాని చెప్పు. టెల్లింగ్ లైస్ ఎవరికి ఇస్తావు? నువ్వే తీసుకుంటావా? ఇంకా ఏమొచ్చు చెప్పు నీకు? ఇంకా తర్వాత? ఊపు, నేను పట్టుకుంటా. నువ్వు ఊపు, నేను పట్టుకుంటా. నేను ఊపితే అసలు రావటం లేదురా. నువ్వు ఊపితేనే బాగొస్తున్నాయి. టింగ్ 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 టింగ్. అబ్బా. టింగ్ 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 టింగ్. టింగ్ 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 టింగ్. ఇంక బా, ఇంక స్కూల్కి పోదాం పా. <laughs> వచ్చినాయి, ఏగో వచ్చినాయి, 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 వచ్చినాయి. నాన్న ఆడిపోయిండమ్మా, నాన్న ఆడిపోయిండు. ఏ సైటు? అంకు సైటా? ఏ అంకు సైటు? ఆ? ఏ అంకులు? ఆ? ఆ? లచ్చి బాబాయ్, లచ్చి బాబాయ్ ఆడున్నారే. లచ్చి బాబాయ్ ఎవరు తెలుసా? ఎవరు లచ్చి బాబాయ్? ఆ? నానా? నానా లచ్చి బాబాయ్ సైటు పోయిర్రా? ఆ. మా ప్రణతి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. స్కూల్ టైం అయితే అయిపోయింది. మా వాడు ఉదయం యూనిఫామ్ వేసుకొని షూ వేసుకోమంటే వేసుకోలేదు. ఇప్పుడు సివిల్ డ్రెస్ వేసాను కదా, వాడికి కూడా అర్థమైంది స్కూల్కి కాదులేనేసి. ఇప్పుడు షూలు వేసుకొని తిప్పుతున్నాడు పాపం. ఇంకా యాడికైతే వచ్చేది నువ్వు చెప్పు. అంకుల్ కాడికి కాదు, ఫస్ట్ అక్కని తీసుకుని వద్దాం రా. అక్క టైం అయిందిలే. ఆ? ఎత్త పట్టుకోవాలి? ఇత్తా నీ చేయి పట్టు, నా చేయి పట్టుకుంటావా నువ్వు? నేను ఎవరిని? నేను ఎవరిని? అమ్మవా? ఎవరమ్మని? ఆ? మమ్మీనా? మమ్మీ అంటే ఎవరమ్మవంటే మమ్మీ అంట. స్కూల్కి అయితే వెళ్ళేసామండి. వెళ్ళగానే మా వాళ్ళిద్దరైతే జారుడు బండ అవన్నీ అయితే ఆడుతున్నారు. నా ప్రణతికి ఈ నెలకైతే యూనిఫామ్ అయితే ఇచ్చారండి. మా ప్రణతి ఎంత ఖుషి అయిందో వెళ్ళగానే చూపించింది. ఎప్పుడైనా మా ప్రణతికి ఏదన్నా మేడం వాళ్ళు ఇచ్చిర్రంటే ఎమ్మటే స్కూల్లోనే చూపిస్తుందండి. ఇంటికి పోయినా చూపిద్దు పమ్మ అంటే ఆహా ఇచ్చి ఎమ్మటే చూపిస్తుంది. కాసేపు అయితే ఇద్దరిని అయితే ఆడిపించానండి. మా వాడికి స్కూల్లోకి రాగానే దప్పికైతాయి నీళ్ళు, ఇంటికి పోతే దప్పిక కావు, ఇంట్లో ఎంతసేపు ఉంటే తాగడు. అయితే అక్కడ వాషింగ్ ఉందండి, దాంట్లో అయితే కాసేపు ఇద్దరు చేతులు కడిగారు. మా ప్రణతి బ్యాగ్ ఇయ్యమ్మా ఇయ్యమ్మ అంటే ఆహా నేను ఇయ్యను అన్నది. చెప్తా ఉంది, నాకే ఇచ్చిర్రురా యూనిఫాము, మీ మేడం వాళ్ళు నాకు ఇయ్యలేదు, మా మేడం వాళ్ళు ఇచ్చిర్రురా, ఎవరికి ఇయ్యలే, నాకే ఇచ్చిర్రు అనేది చెప్పుకుంటా ఉంది. కాసేపు అయితే మోసిందండి. తర్వాత బ్యాగ్ బరువైందనేసి నాకే మళ్ళీ అయితే రిటర్న్ ఇచ్చేసింది. మా వాడు రోడ్డున సక్రమంగా పోనే పోడండి. ఇప్పుడు రన్నింగ్ చేస్తా ఉన్నాడా, ఇందాక రోడ్డు మధ్యలోకి పోయారు. ఆ బైక్ వాళ్ళు కారు వాళ్ళు నన్ను అదోలా చూస్తారు, నేను పక్కన వదిలిపెట్టినాడు అనేసి. వాడేమో నా మాట వింటేనాడా ఉరుకుతా ఉంటే. Side side.
Butterfly, butterfly.
Butterfly butterfly పోయింది పోయింది పోయింది.
Butterfly, butterfly.
ఆ. తర్వాత
బటర్ఫ్లై అంత బయటికి పోతా.
పోతాయి. ఇంక బామ్మ పదమ్మా, నాన్న బట్టలు మళ్ళీ ఐరన్కి ఇచ్చేద్దాం. మా ప్రణతి అయితే వచ్చి రాగానే హోంవర్క్ అయితే బయట కూర్చొని చల్లగా అయితే రాసుకుంటా ఉందండి. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసాను. మా ప్రణతి తెచ్చుకున్న బాక్సులు, వాటర్ బాటిల్ అన్నీ అయితే కడిగేసానండి. మా వాడి బాధ మా వాడిది, నీ బాధ నీది, నా బాధ నాది. నేను ఎవరికి చెప్పుకోను, ఎవరికి చెప్పుకోను. ఏమిచ్చింది ఏంటి అవి? దాంట్లో హోంవర్క్ ఏముంది? ఆనకి మీ మేడం పెడుతుందిలే. మా హస్బెండ్ అయితే నిన్న బట్టలన్నీ పక్కన తీసి పెట్టాను కదండి, అయితే ఐరన్కి కొనిపోతున్నాను. నేను చేస్తానండి. 1 2 అయితే ఓ ఇవి చాలా ఉన్నాయండి, 20 25 ఉన్నాయి. ఎన్ని చేయాలంటే అమ్మ మా వాళ్ళు అసలు నన్ను చేయనియరు. మా ప్రణతి ఏమో రాసుకొని చదువుతూ ఉంది. ఇట్రా సైడ్ రా. పక్కన పాపల ధోని పాపతో అయితే ఆడుకుంటా ఉంది. నేను మా వాడైతే వెళ్తున్నాము. ఇక్కడ పక్కనే ఒక 5 నిమిషాలు ఇచ్చేసి అయితే వచ్చేస్తాను. ఇక్కడ సాయంత్రం నేను ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటా వస్తుంటే మా వాళ్ళు మళ్ళా బొమ్మలు పోసేసారండి. ఈ పెద్ద బొమ్మలు అయితే ఒకేసారి వేయచ్చు, చిన్న బొమ్మలు ఎత్తుకుంటే ఎత్తుకుంటూ వేసేయాలి. బట్టలు కూడా అయితే పిండేశానండి. అవి పైన వచ్చి మళ్ళీ బట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఇవన్నీ హోల్డ్ చేసుకొని కసులు అయితే పట్టుకోవాలండి. సాయంత్రం పనులు నీట్గా కసువు కూడా అయితే కొట్టేశానండి. పిల్లల బొమ్మలన్నీ కూడా ఎత్తేసాను. అవి మనీ కాదు పుడతారు వాళ్ళు. మా ప్రణతి చేత ఇప్పుడు కొంచెం హోంవర్క్ అయిపోయిందండి. కొంచెం పలికిచ్చే అయితే ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు పలికించాలి.
హోంవర్క్ ఉందమ్మా ఇంతో.
ఉందా? బయట అయితే వర్షం పడుతూ ఉందండి. ఇప్పుడే కాస్త అయితే పడిపోయింది, ఇప్పుడైతే లైట్గా పడుతుంది.
తన్నిషి
ఈ వర్షాల వల్ల ఇక్కడ ఏం యూజ్ చెప్పండి.
తన్నిషి
ఊర్లలో పడితే పొలాలైనా వేసుకుంటారు, ఆడ పడింది.
తన్నిషి
అవసరం లేని చోట పడుతుంది, అవసరమైన చోట పడదు. అది అవసరమైన పైరుకు మనకు అవసరమైనప్పుడు పడదు, అవసరం పొలాలన్నీ వేసినాక ఇత్తనాలు వేసినాక ఎప్పుడప్పుడు అడ్డమైనప్పుడు పడుతుంటుంది అన్నమాట.
తన్నిషి
ఏంది నీ గోలా? తన్విష్ ఇంట్లో లేదు, వాళ్ళ ఫ్రెండ్ కోసం అంట మా ప్రణతి.
తన్నిషి తన్నిషి
ఇంట్లో ఉంది రామ్మ తన్విశ్రీ, చలిగా ఉందనేసి ఇదా. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి. కెంగేరి ఈరోజు ఉదయం నేల్మంగ్లా పోయి నేల్మంగ్లా నుంచి కెంగేరి వెళ్ళాడంట. నేల్మంగ్లా మా ఇంటి నుంచి 70 కిలోమీటర్స్, అక్కడ నుంచి కెంగేరి ఒక 30 కిలోమీటర్స్ అంటే 100 కిలోమీటర్స్ అయితే వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడైతే కెంగేరి నుంచి ఇటైతే రావాలండి.
తన్నిషి
ఒక 10 కల్లా అయితే వస్తాడేమో. పాపం తిరుగుతూనే ఉన్నాడండి మా వాడు. తిరిగి తిరిగి రోజు అసలు కాళ్ళ నొప్పులు అంటున్నాడు అసలు.
చెప్పులు కూర్చుదు కూర్చుదా తిన్నదా అక్క తిన్నది.
గీకలు మారి బోగుచ్చుకుంటది చూస్తా.
మా హస్బెండ్ అయితే నైట్ వచ్చేసి 12 గంటలకైతే వచ్చారండి. అదిగో చూడండి, 12:03 అయితే అయింది. ఇంకా నేను ఇంకా బెడ్రూమ్లో అయితే పడుకోలేదండి, మళ్ళీ ఆ బెల్ కొడితే వినపడదు అనేసి హాల్లోనే దివాన్ మీద ఇంకా నేను కూడా టీవీ చూస్తే అలా అని అయితే పడుకున్నాను. మధ్యలో మా వాడు కూడా వచ్చి అయితే యాడ్ అయ్యాడు.
అన్నం తినాలా?
ఇద్దరం అయితే పడుకున్నాము. మా హస్బెండ్ 12 గంటలకు వచ్చేసి బెల్ అయితే కొట్టాడండి. ఇంకా ఫుడ్ కూడా ఏం తినలేదు, ఇంకా అంతా అక్కడ పెట్టేసి ఇంకా పడేసానండి ఉదయాన్నే అయితే.